srikalahasti లో TDP నాయకురాలు చక్రాల ఉష పార్టీని వీడారు. TDP కి వీర విజయరాలుగా తిరుపతి పార్లమెంటు మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన ఆమె TDP పార్టీని వీడి ఈరోజు ఎమ్మెల్యే biyyapumadhusudhanreddy సమక్షంలో వైసీపీలో చేరారు. ఎన్నికలు మరో 10 రోజుల్లో ఉన్నాయనగా srikalahasti లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. TDP వైసీపీ నేతలు పరస్పరం పార్టీలు మారటం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే క్రమంలో TDP పార్టీకి వీర విధేయురాలుగా ఉంటూ వైసీపీ ముఖ్యమంత్రి నుంచి స్థానిక ఎమ్మెల్యే వరకు ప్రతి ఒక్కరిపై విరుచుకుపడే చక్రాల ఉష అనూహ్యంగా సైకిల్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇక ఈ రోజు ఎమ్మెల్యే biyyapumadhusudhanreddy సమక్షంలో వైసీపీలో చేరారు. కష్టపడి పనిచేసిన TDP లో తనకు అవమానాలే మిగిలాయని చక్రాల ఉష ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి ఎంత చురుకుగా పార్టీ కార్యకలాపాల్లో ఉన్న ఆమె అనేక నిరసనలు, ధర్నాలు, ఇతరితర కార్యక్రమాల్లో ముందుండేవారు. ఈ క్రమంలో పలు కేసులు ఆమెపై నమోదు కూడా అయ్యాయి. పలుసార్లు జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఇదే క్రమంలో ఆ మధ్యకాలంలో శ్రీకాళహస్తి సీఐగా ఉన్న అంజు యాదవ్ చేతిలో దెబ్బలు కూడా తిన్నారు. జైలు జీవితం కూడా గడిపారు. అలాంటి తనకు చివరకు మిగిలింది అవమానాలు, చీత్కారాలు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. TDP ఎమ్మెల్యే అభ్యర్థి bojjalasudheerreddy వ్యవహార తీరు నచ్చక పార్టీ మారినట్లు వెల్లడించారు. రాష్ట్ర స్థాయి మహిళా నేతగా ఉన్న తనకు కనీసం గౌరవం కూడా TDP లో లేదని అన్నారు. మహిళకు గౌరవం లేని చోట ఉండకూడదని TDP పార్టీని వీడినట్లు వెల్లడించారు. ఇక ఇదిలా ఉంటే చక్రాల ఉషను ఎమ్మెల్యే biyyapumadhusudhanreddy వైసీపీలోకి రావాల్సిందిగా ఆహ్వానం పలికారు. ఈ మేరకు ఆమె తన అనుచర వర్గంతో సంప్రదించి వైసీపీలో చేరేందుకు నిశ్చయించుకున్నారు. ఈ రోజు అధికారికంగా ఎమ్మెల్యే సమక్షంలో పార్టీలో చేరారు. ఇంతకాలం TDP కుటుంబ సభ్యురాలుగా భావించారని, ఇక ముందు వైసీపీ కుటుంబంలోకి చేరానని భావోద్వేగంగా చక్రాల ఉష అన్నారు. ఆమెను సహజంగా ఆహ్వానించి ఎమ్మెల్యే biyyapumadhusudhanreddy పార్టీ కండువా కప్పారు. తను ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ చక్రాల ఉష నిజాయితీగా TDP కోసం పనిచేస్తుందని అభినందించారు. అదేవిధంగా వైసీపీలో కూడా పనిచేసి పార్టీ విజయానికి తోడ్పడతారని నమ్మకం వ్యక్తం చేశారు. చక్రాల ఉష లాంటి నిబద్ధత కలిగిన నాయకులు TDP ని నుంచి ఎందుకు వెళ్తున్నారో ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలని కోరారు. వైసీపీలోని కొంతమంది TDP ప్రలోభాలకు లొంగి పార్టీ మారినా ఇప్పుడు తిరిగి వచ్చేందుకు చూస్తున్నారని అన్నారు. ఎన్నికల ముందు తనతో ఉన్నవారే తన వారని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ముందే చెప్పా మీ అందరికి కూడా, ఎవరు వచ్చినా పార్టీ ఎలక్షన్ రోజు లోపల వచ్చిన వాళ్ళే మన పార్టీ వాళ్ళు, ఎలక్షన్ అయితే వచ్చిన వాళ్ళు మన పార్టీ వాళ్ళు, మన పిలవు అవదు అవదు అని చెప్పేసి. తెలుగుదేశంలో చాలా మంది పక్కనే ఉన్నాడు, 30 సంవత్సరాలు హిస్టరీ, 40యా, ఈయన ఒక 30. ఏదో అంటాం చూడు, చంద్రబాబు నాది 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని, మా వంశం మీసాలు తిప్పే వంశం అని, అట్ట నా పక్కన తెలుగుదేశం నుంచి 34 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. ఎందుకున్నారంటే అక్కడ అనుభవించిన వాళ్ళకి ఆ పార్టీలో ఆ నియంత, ఇప్పుడు విషయం చెప్పి నియంత, ఆ మాటలో ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే ఇంటి లోపలకు కూడా పిలవలేని పరిస్థితి, కూర్చొని పెట్టి మాట్లాడే పరిస్థితి. 30 సంవత్సరాలు తొక్కేసిన ఒక అరాచకమైన పాలన. ఇక్కడికి వస్తే ఏ కులస్తుడైనా సమానంగా ఉంటాడు. ఎవరైనా ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఆడ కూర్చుంటే పక్కనే కూర్చుంటారు. మధుసూదన్ రెడ్డి ఆడ భోంచేస్తే ఆయన అక్కడ అలా ఉండదు. అక్కడ ఇటువంటి మంచిగా పాంగొట్టుకున్నారు. నేను ఆ పార్టీకి నష్టం, మన పార్టీకి ఆదాయం. ఆ పార్టీకి నష్టం, మన పార్టీకి ఆదాయం. ఎందుకంటే మంచి లీడర్లు మంచోళ్ళు కూడా పాము కొట్టుకున్నారంటే అర్థం చేసుకోవాలి. మన సైడ్ నుంచి వచ్చారంటే మనోళ్ళు కాదు వాళ్ళు, ఆ నుంచి వచ్చారు, మళ్ళీ కొందరు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి అర్థమవుతున్నది ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేశారంట. మదన్తో మాట్లాడాలి, తెలియక వెళ్ళిపోయినాం, మదన్ ఏమైనా అనుకుంటాడా, ఈసారి నేను కాముకుంటాను, మదన్కే చేస్తాను, రాత్రుల్లో మాట్లాడతాను, ఒకసారి 5 నిమిషాలు అవకాశం చేయండి, మాకు తెలీదు అటువంటి వ్యక్తి అని. మొన్న నాగరాజ్ అని ఒక అబ్బాయి నాకు గ్యాప్ ఏదో గలాటేసుకుని మన పార్టీలో ఉన్నాడు. మన పార్టీ అంటే సింపథైజర్గా ఉన్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన వస్తే గోపాలకృష్ణాడు కొడుకు వస్తే క్రేన్తో మాలేసి పూలు చల్లి విరంగం తీసుకోమన్నాడు. ఆడ పోయినప్పుడు ఒక వారం దాకా ఊరు పోయినా అంట. వాళ్ళు ఊరందరూ నమస్తే అన్న అన్నాడు. నమస్తే అన్న. అట రౌండ్ వేసుకుని మళ్ళీ వచ్చినాడంట. అన్న నీతో పర్సనల్ మాట్లాడి, ఎవడు రీడా నాతేంద్రులు పర్సనల్ బయలుదేరు రీడా బయలుదేరు. వాడు మళ్ళీ నాగరాజు అని ఆ పిల్లగాడు వచ్చి మా భార్యకి ఫోన్ చేశాక పవిత్రం పంపించినాక పార్టీలో చేరిపోతానాక, నాకు తెలియదు ఆ కొడుకు. మళ్ళీ పవిత్రం పోయి పార్టీలో చేరి అంటే చాలా మంది వెళ్ళిపోయారు అతని గురించి కొత్తగా. ఎందుకంటే మనం గత 15 సంవత్సరాలకి ఇక్కడనే ఉన్నాం. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ వేరే, ఇతను వేరే. ఇతను ఇక్కడ లోకలోడు కాదు, పుట్టకే లోకల్ కాదు, హైదరాబాద్ పుట్టక. మనం అందరం ఇక్కడ గోపాలకృష్ణ కూడా పుట్టక ఇక్కడనే పుట్టినాడు. ఎవరు పుట్టినా ఇక్కడనే పుట్టారు. ఎస్వి నాయుడు పుట్టినా లేకపోతే మన శ్రీరామూర్తి అన్న ఎవరు పోటీ నిలబడినా మున్రావు అందరూ లోకలోలే. ఒక్కడే ఒక్కడు కాళహస్తి చరిత్రలో ఇక్కడ వాస్తుడు కాదు, ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ చదవలేదు, ఇక్కడ లేడు. అది ఒక్క బొజ్జల సుధీర్ అని చెప్పేసి మన స్వతంత్రం నుంచి ఇప్పుడు దాకా ఇక్కడ లోకల్ గా లేనోడు వ్యక్తి ఎవరు ఉన్నట్టు ఒక సుధీర్ గారు.
మొత్తం మీద TDP ఫైర్ బ్రాండ్ గా ఏ నిరసన కార్యక్రమాలు జరిగినా ముందుండి పోరాడే చక్రాల ఉష సరిగ్గా ఎన్నికల ముందు పార్టీ మారటం TDP కి మైనస్ గానే భావిస్తున్నారు.